ఇక రెండోసారి అధికారమే లక్ష్యంగా పనిచేయాలి. ఎమ్మెల్యేలు సొంత నియోజకవర్గాల్లోనే ఉండాలి. జూన్ రెండు కల్లా ప్రతి గ్రామంలో పర్యటించాలి. వచ్చే నెలలో నేను పర్యటిస్తా, ఎక్కడికి పిలిచినా వస్తా. కులగణన మోడీకి మరణ శాసనం, వర్గీకరణ ప్రధానికి గుదిబండగా మారింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు. సిఎల్పి మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి. సీఎంకు తప్పిన ప్రమాదం ప్రమాదం పార్టీ లైన్ దాటొద్దు, విస్తరణపై మాట్లాడొద్దు, పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ అని చెప్పేసి అని అంటున్నారు. ఇక్కడ ప్రధానంగా ప్రధానమంత్రి మోదీది ఒకటి తీసుకున్నాం.
ఎస్,
ఎందుకనంటే కులగణన తెలంగాణలో అమలు చే అంటే చేశారు కాబట్టి ఒక అద్భుతమైంది కాబట్టి
ఒక అద్భుతం, ఒక అద్భుతం. ఎస్,
కర్ణాటకలో చేసిండ్రు తొక్కిపెట్టిండు, అది బీహార్లో చేసిండ్రు తొక్కిపెట్టిండు, కానీ తొక్కి పెట్టలేకపోయిండు తొక్కి పెట్టలేకపోయింది.
అవును, తగ్గుపెట్టి ఇక్కడ మాత్రం పోయారు.
ఇది కనుక సక్సెస్ అయితే దేశవ్యాప్తంగా చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నాడు కదా,
రావాలా? ఎందుకంటే మనకి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీ బీసీ నాయకులకు రాజకీయపరమైనటువంటి వెసులుబాటు దొరికింది.
వెసులుబాటు దొరికింది.
దొరికిన తర్వాత మళ్ళీ బీసీలకు సంబంధించి అన్యాయం జరుగుతూనే ఉంది. బీసీలకు ప్రతిసారి కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి వచ్చే సీట్లు ఎన్నైతే ఉన్నాయో ఆ విషయంలో అన్యాయం జరుగుతుంది.
అవును అవును
ఆ అన్యాయాన్ని సరిచేయాలంటే ఈ కులగణన ఏదైతే ఉందో ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న మంచి పరిణామం. ఇది ఇది దేశవ్యాప్తంగా అమలు చేస్తే చాలా వరకు ఇప్పుడు కొన్ని కులాలు ఒక దగ్గర ఓసీలు అవుతారు, ఇంకో స్టేట్కి వస్తే బీసీలు, అవన్నీ రకరకాలు ఉన్నాయి.
అవును.
అది వేరే విషయాలు.
అంటే ఏ రాష్ట్ర ఇప్పుడు ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్రం కులగణన చేపడితే ఆ ఆ రాష్ట్రాలలో ఏ క్యాస్ట్ ఏ వర్గ ఏ వర్గం కిందికి వస్తుంది అనేది అనేది వాళ్ళు తెలుస్తారు కాబట్టి ఆయా రాష్ట్రాలలో అమలు చేసుకుంటే అయిపోతుంది కదా.
అక్కడ ఉన్నటువంటి తెలుస్తారు కాబట్టి ఇబ్బంది అయిపోతుంది అక్కడ.
ఇక అది కేంద్రము అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేయాలి కదా. ఒక
అది ఇప్పుడు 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 దీన్ని ఈ కులగణనను అడ్డం పెట్టుకొని రకరకాల కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరికి వాళ్ళు ఏంటంటే మళ్ళీ వ్యక్తిగత స్వార్థాలు మళ్ళీ దీంట్లో.
దీంట్లో అవును
ఇప్పుడు మనకి తిరుమల వలన మనకు మంచి మిత్రుడు, తాను ఆ ఒక బీసీకి సంబంధించినటువంటి ఒక సభ పెట్టినప్పుడు వరంగల్లో yes is good, very good, అందరిని కలపాలా, ఏకతాటి మీద తీసుకురావాలా, పోరాడాలా, అన్నీ చేయాలా. అయితే ఇప్పుడు రెండు వేల జీవోలు తీసుకొచ్చిన కృష్ణయ్య గారు ఏదైతే ఉందో ఆయనకు జీవితాశయం చెప్పాలంటే. ఆయన బీసీ కృష్ణ అంటే ఆయన ఇంటి పేరు కూడా తెలియదు ఎవరికి.
అవును
ఆయన ఇప్పటికీ బీసీ కృష్ణ గారు అని అంటారు న్యాచురల్గా.
అవును
ఇప్పుడు కృష్ణమాదికి ఎట్లయితే మన అదో బ్రాండ్, అది అది మిగతా ఎవరు చెప్పినా లేకుండా వాళ్ళు వాళ్ళ జాతి కోసం కష్టపడ్డారు.
మందకృష్ణ మాదిగ అవును బీసీకి బ్రాండు అంబాసిడర్ లాగా కృష్ణయ్య గారు ఉన్నారు.
కృష్ణయ్య గారు ఉన్నాడు అది.
అవును
ఇప్పుడు ఆయన అలాంటి వ్యక్తులందరినీ కూడా దగ్గర పెట్టుకొని ముందుకు వెళ్తే బా బాగుంటుంది. నువ్వు అంశాల వారి మద్దతులాగా మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇన్ని చోట్లకి తిరుమల మల్లన్న గారు మనం చెప్పినాం బీజేపీలో సెట్ కావాలని ఎందుకు చెప్పామంటే ఇలాంటి ఇష్యూస్ దాంట్లో ఇమ్మడలేడు.
ఉండలేడు. అవును అవును అవును
కాంగ్రెస్ పార్టీలో ఆయన ఇమ్మడవచ్చు, ఎందుకంటే చెప్తే వింటారు. ఇక్కడ ఆయన వాయిస్ ఆయన వినిపించుకునే అవకాశం ఉంది. అది ఏమైపోయింది, ఇంకొక కులం మీద అటాక్ చేసే పరిస్థితి వ్యక్తిగతంగా మళ్ళీ అది తప్పది.
అది అది తప్పు.
ఎందుకంటే వేరే వాళ్ళని అటాక్ చేయడం నీకెందుకు, ఇంకా మనకు అది తప్పది.
అవును తప్పు.
ఎందుకంటే నువ్వు నీ కులం కించపడుతుంది, నీది గొప్పదని చెప్పు.
అదే ఏ సామాజిక వర్గాన్ని కించపరచొద్దు. ఇప్పుడు కృష్ణయ్య గారు కించపరచలేదు, మందకృష్ణ మాదిగ కూడా ఎవరు కించపరచలేదు కదా.
అందుకే ఏ రోజు కూడా కించపరచలే, ఎందుకంటే వాళ్ళందరూ కోఆపరేషన్ తీసుకున్నారు తీసుకున్నారు కూడా
అవును, ఏ అందరు కోఆపరేషన్ తీసుకున్నాడు కూడా. అందుకనే ఏ ఏ సామాజిక వర్గాన్ని కూడా కించపరచాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఇక ఎంఏ ఆ ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా భయం, కప్పుకుంటే ఆధారం దొరికిన దొరికినట్టేనని నిరాకరణ.
ఓకే.
సిఎల్పి భేటీకి కడియం, సంజయ్, తెల్లం హాజరు. సీనియర్ల కట్టడికి జూనియర్లపై సీరియస్. సీఎం రేవంత్ నయా స్ట్రాటజీ, గీత దాటితే చర్యలు తప్పవని హెచ్చరిక.
Very good.
అంటే సిఎల్పి భేటీకి వీళ్ళు వచ్చిందట, కడియం శ్రీహరి, Sanjay, Tellam Venkatrao.
Yes. Tellam. Yes, Tellam Tellam Venkatrao open అండి.
వీళ్ళు భయపడే ప్రసక్తి ఓపెన్ అయ్యి గెలిచినా వచ్చి రేవంత్ రెడ్డి కలిసిపోయింది కదా, ఏమంటేనే అది అంతే.
ఆయన అసలు అతను ఫస్ట్ రోజే అంతే ఇక అది
అది అది కడియం అయితే భయపడే ప్రసక్తే ఉండదు ఆయనకు.
ఉండదు
అంటే మిగతా వాళ్ళు కండువా భయం, దానం వీళ్ళందరూ అంటే ఇక చూద్దాం.
వీళ్ళందరికీ
నమస్తే తెలంగాణలో ఆరుగురు డుమ్మా అని ఉన్నది కదా, అది అది చూద్దాం అది ఇక.
ఉంటుందిగా, చూద్దాం మరి.